హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొర్రలు ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. ఇవి Banayard మిల్లెట్, తెలుగులో ఊదలు అంటారు. ఈ ఊదల్ని ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. ఒక కప్పు కొర్ర బియ్యం తీసుకోవాలండి. ఒక కప్పు ఇద్దరు మనుషులకు వస్తుందండి. ఇది ఒక కప్పు వేసుకుంటే ఇద్దరు తినచ్చు ఈ కప్పు బియ్యాన్ని. దీన్ని నీళ్ళు పోసుకొని ఒక నైట్ పొద్దున్నే వండుకోవాలంటే నైట్ నానేసుకోవాలి, సాయంత్రం వండుకోవాలంటే పొద్దున్నే నానేసుకోవాలి. ఇవి బాగా నానాలండి, నానితే బాగుంటాయి. పీచు ఉంటుంది కదండి, బాగా నానితే బాగుంటుంది. నేను నైట్ నానేసుకున్నాను, పొద్దున్నే వండబోతున్నాను. మళ్ళీ నానిన తర్వాత మళ్ళీ 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఈ బియ్యాన్ని రైస్ కుక్కర్లో వేసి వండుకోవాలి. రైస్ కుక్కర్లోనే ఎందుకంటే రైస్ కుక్కర్లో వండితే బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మామూలు మనం గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టి వండుకుంటే గంజి గంజిగా అనిపిస్తుంది. నేను ట్రై చేశాను, ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూద్దామని దీనిలో వండితే బాగా వచ్చింది. దీనిలో ఇలా మొత్తం బియ్యాన్ని వేసేసుకొని నీళ్ళు పడకుండా వేసేసుకొని దీనిలో ఒక కప్పు వేసుకున్నాం కదండి మనం రైస్, దీనిలో 2.5 కప్పు నీళ్ళు పోసుకుంటాము. 2.5 కప్పు వేస్తే సరిపోతుంది. కొంచెం ఎక్కువగా అన్నం కొంచెం గంజి గంజిగా వస్తుంది, అందుకే 2 వేసుకొని హాఫ్ కప్పు కొంచెం తక్కువగా అంటే 2.25 కప్పు వేసుకుంటే సరిపోతుంది. చూపించాను కదండి, హాఫ్ కప్పు కొంచెం తక్కువ అన్నం వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కొంచెం అలా పక్కన గింజలు ఉంటే అవి క్లీన్ చేసేసుకొని రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి. చూపిస్తాను, రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇది రైస్ కుక్కర్ గిన్నె అలా పెట్టేసుకొని మూత క్లోజ్ చేసేసుకొని ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసుకున్నాక ఇక్కడ కుక్లో పెట్టుకోవాలి. కుక్ అని ఉంది కదండి, కుక్లో పెట్టుకోవాలి. అయిపోయినాక వామ్లోకి వచ్చేస్తుంది. వామ్లోకి వచ్చేసాక ఆఫ్ చేసి మనకు రెడీ, అన్నం రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇదిగోండి, వామ్లో లైట్ ఉంది కదండి, ఇప్పుడు రైస్ రెడీ అయిపోయినట్టే. స్విచ్ ఆఫ్ చేసుకొని చూద్దాం. చూడండి, అన్నం బాగా ఉడికిపోయింది. అంతే, ఉడికిపోయింది. ఇంకా దీన్ని ఒక అరగంట గంట పాటు అలా వదిలేయండి. వెమ్మటే తినేస్తే కొంచెం తడి తడిగా ఉంటుంది. అలా కొంచెం మూత లైట్గా ఓపెన్ చేసేసి ఒక అరగంట గంట పాటు వదిలేసామంటే అన్నం బాగా ఆరిపోయి తడారిపోయి బాగా రెడీ అవుతుంది.
ఇదిగోండి చూడండి, చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో అన్నం. అచ్చం మామూలు రైస్ లానే ఉంటుంది. ఇలా వండుకుంటే మటుకి అంతేనండి, ఇంక తినడమే. బాగా పొడి పొడిలాడుతుంది కదండి. దీనిలోకి పప్పు, సాంబారు, పప్పు చారు ఇలాంటి కూరలు బాగుంటాయి. తోటకూర ఇలాంటివి వేసుకొని తింటే చాలా బాగుంటాయి. అంతేనండి, కొర్రలన్నం రెడీ అయిపోయింది. ఓకేనండి, thank you, thank you for watching.